రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్కు మీ అందరికీ శుభ స్వాగతం. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1966వ సంవత్సరంలో లేత మనసులు చిత్రం కోసం శ్రీ ఆరుద్ర గారు రచించినటువంటి గీతానికి శ్రీ ఎంఎస్ విశ్వనాథన్ గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గాన కోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు విడిపోయిన తల్లిదండ్రులని ఏ విధంగా దగ్గర చెయ్యలేక ఆ పసి మనస్సు ఆర్ద్రతతో తన బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియక తన బాధను కనీసం తన తాతగారైనా అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో పాడిన ఆర్ద్రత కలిగినటువంటి పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
కోడిఒకకోనలోపుంజుఒకాకోనలో పిల్లలేమో తల్లడిల్లె ప్రేమలేని కానలో. కోడి ఒక కోనలో పుంజు ఒక కోనలో పిల్లలేమో తల్లడిల్లె ప్రేమలేని కానలో. పాల కొరకు లేక దూడ పరుగులెత్తి సాగును, పాల కొరకు లేక దూడ పరుగులెత్తి సాగును. పక్షి కూడా కూడు తెచ్చి పంచి పెట్టి మురియును, పక్షి కూడా కూడు తెచ్చి పంచి పెట్టి మురియును. తాత తెలుసునా జాలి కలుగునా, తాత తెలుసునా జాలి కలుగునా. విడివిడిగా జీవించే వేదనలే తీరునా, వేదనలే తీరునా. కోడి ఒక కోనలో పుంజు ఒక కోనలో పిల్లలేమో తల్లడిల్లె ప్రేమలేని కానలో. పొరుగు వాళ్ళ పాపలాగా పెట్టి పుట్టలేదులే, పొరుగు వాళ్ళ పాపలాగా పెట్టి పుట్టలేదులే. అమ్మతో నాన్నతో హాయి నోచుకోములే, అమ్మతో నాన్నతో హాయి నోచుకోములే. అమ్మ మరువదు నాన్న తలవడు, అమ్మ మరువదు నాన్న తలవడు. కన్నవాళ్ళ కలుపుటకు మాకు వయసు లేదులే, మీకు మనసు రాదులే.
కోడి ఒక కోనలో పుంజు ఒక కోనలో పిల్లలేమో తల్లడిల్లే ప్రేమలేని కానలో. కోడి ఒక కోనలో పుంజు ఒక కోనలో పిల్లలేమో తల్లడిల్లే ప్రేమలేని కానలో.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యంలాంటి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి ఆదరాభిమానాలకు హృదయపూర్వక ధన్యవాదాలు.